సిద్ధు గారిని మీ స్టైల్ ఆఫ్ మేకింగ్కి మౌల్డ్ చేసుకుంటానికి ఎంత టైం పట్టింది?
యాక్చువల్లీ చాలా ఈజీ. సిద్ధుతో నేనే కాదు, ఏ డైరెక్టర్ వర్క్ చేసినా చాలా ఈజీ వర్క్ చేయడం. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఇద్దరు రెండు ఒక పాయింట్లో వచ్చి మీట్ అయ్యాం కదా, ఈ కథకి సిద్ధు పర్ఫెక్ట్గా ఉంటాడని, అలాగే సిద్ధు ఏంటంటే ఈ కథ నా తనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్న ఒక మ్యూచువల్ ఒక ఎక్కడో ఒక స్ట్రాంగ్ బిలీఫ్లో నుంచే కదా స్టార్ట్ అయి ఉంటాం. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్లో ఏంటంటే సిద్ధుతో చేయడం అన్నది చాలా ఈజీ. ఇంకా చెప్పాలంటే సగం హెడేక్ లేదు. ఈ కంటెంట్, ఇది డైలాగ్స్, ఇది సీన్, ఇది ఇలా కావాలి, ఇది ఇలా చెప్పుకుంటే చాలా అన్నది. సో అలా ఒక నాకు చాలా ఈజీ జర్నీగానే ఉండింది. అలాగే వైష్ణవి కూడా. సో వెరీ టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్గా హెడేక్ తక్కువ ఉంటుంది.
సిద్ధు గారు
సిద్ధు సిద్ధు ఇక్కడ ఇప్పుడు డై డైలాగులలో ఇక్కడ బూతులు కూడా బ్రహ్మాండంగా వాడినట్టున్నారు.
చెప్పండి సార్.
బూతులు బూతులు కూడా బ్రహ్మాండంగా వాడినట్టున్నారు అంటున్నా.
అవునండి అవునండి
ఎందుకని
అక్కడ అట్లా ఆ డైలాగ్ అక్కడ చెప్పాలనిపించింది సార్, అందుకే చెప్పాను.
సిద్ధు గారు
అంటే జనాలు జనాలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నారు అట్లాంటివన్నీ?
అండ్ నేను అంత ప్లాన్ ఏం చేయలేదు సార్. అక్కడ హీరో క్యారెక్టర్కి ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఎమోషన్కి తను ఇంకా పీక్ క్లైమాక్స్ అది. సో ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి వస్తుందన్నమాట అది. సో అక్కడ ఆ ఎమోషన్కి ఆ క్యారెక్టర్కి కరెక్ట్ అని అనుకుని చేశాం సార్. అది
సెన్సార్ అయిందా?
తెలియదు సార్, అది will get there.
అంటే సినిమా ఏమైందో తెలియదా హీరోకు?
అంటే హై
సినిమా ఏమైందో కాదు, సెన్సర్ అయిందని అడిగారు మీరు.
అదే అంటున్నా, మీరు తెలియదు అంటున్నారు కదా.
సెన్సర్ అయిందో లేదో తెలియదు అన్నానండి. సినిమా
హీరోకు తెలియకుండా సెన్సార్ ఎట్లా ఉంటుంది అంటే తెలుసు తెలుస్తుంది కదా హీరోకు.
ఓకే సార్, సెన్సర్ అయిందో లేదో చెప్పేద్దాం అన్నా. ఆ సెన్సర్కి నేను వెళ్ళను కదండి ఆఫీస్కి. Cool, chill, next.
duty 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 ఎవరిదైనా తెలుస్తుంది కదా అంటున్నా మీరు, అందుకని.
సారీ సార్, తెలుసుకొని చెప్తారు,
రైట్ రైట్ ఓకే, తెలుసు.
సార్ సిద్ధు గారు.
Thank you.
క్షమించాలి, నాకు తెలియదు.
భాస్కర్ గారు, yeah here sir, sir here sir, myself Hemamalini sir.
yeah hi
Trailer చాలా చాలా బాగుంది.
thank you.
అయితే లైక్ ఆరెంజ్లో చీమా ఏనుగులు జోకుల దగ్గర నుంచి సిద్ధు గారితో ఇప్పుడు జాక్లో ఒక మంచి ఇంట్రెస్టింగ్ క్యాచీ లైన్స్తో మేము చూసాం. చాలా చాలా బాగుంది మీ ఇద్దరు కాంబినేషన్. బట్ ఈ సినిమాకి వచ్చేసరికి త్రీ మ్యూజిక్ డైరెక్టర్స్ వర్క్ చేయాలన్న థాట్ ఎవరిది సార్?
థాట్ కాదు, సిచ్యువేషన్ అది. అలా అచ్చుతో ఒక సాంగ్ చేసాం, దాని తర్వాత ఒక పాయింట్ సురేష్ గారితో ఒక సాంగ్ చేసాం.
సురేష్ గారితో
And Sam C S full R R అంతా తను చేస్తున్నారు.
sir.
మీరు గమనించారంటే నేను ప్రతి సినిమాకి వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్తో చేస్తూ ఉంటాను. నాకు music ఇష్టం, అందరితో చేయాలన్నది ఒకటి ఉంటుంది.
Exactly,
ఈసారి ఏంటంటే ఒకేసారి ఇద్దరు ముగ్గురితో కలిసి చేయాల్సిన ఒక ఒక ఛాన్స్ దొరికింది. సో హ్యాపీగా ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తామా అన్నదే చూస్తాం. సో నాకేంటంటే చూసారు కదా, ఎవ్రీ ఫిలిం వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ స్టైల్ ఇంకొకరు స్టైల్ అలా వర్క్ చేయాలని ఉంటుంది. సో ఇందులో three music director.
but everything work well అని చెప్పి ట్రైలర్ చూడంగానే అయితే మాకు అర్థమైంది sir. All the very best.
Thank you so much. Thank you.
And Siddhu గారు, so here here yeah yeah hi.
hi.
Actually మీరు అంతకు ముందు చేసిన టిల్